మీకు కూడా అవకాశాలు వస్తాయి. మీరు ఎవరైతే ఇప్పుడు మంచి పని చేస్తారో నెక్స్ట్ వాళ్ళకు కూడా ఎలక్షన్లో ఓట్లు పడే అవకాశం ఉంటాయి. ఇది గమనించుకోండి. అలాగే మా ముస్తాబాద్ మండల్లో ఒక పెద్ద హాస్పిటల్ లేదు, గవర్నమెంట్ హాస్పిటల్ లేదు, ప్రైవేట్ హాస్పిటల్ కూడా అంత పెద్దవి లేవు, అంత పెద్దవి లేవు. మేము కొట్లాడేది దేనికోసం? మా ముస్తాబాద్లో ఒకటి గవర్నమెంట్ హాస్పిటల్ కావాలి. వాళ్ళేమో degree college and government hospital BRS వాళ్ళు కట్టియాలంటారు, వీళ్ళేమో కాంగ్రెస్ వాళ్ళు కట్టియాలంటారు. అది మీ ఇంట్లో సొమ్మ, ప్రజల సొమ్ము, మా సొమ్ము. మేమన్నా వైన్స్లు కట్టియమంటున్నామా, బార్లు కట్టియమంటున్నామా, పబ్బులు కట్టియమంటున్నామా? నమస్కారం, నా పేరు నవీన్. ఈ వీడియో చూస్తున్న వారికి నేను కొంతమంది తెలిసే ఉంటా. మా ఊరు వచ్చేసి రాజన్న సిరిసిల్ల జిల్లా, ముస్తాబాద్ మండల్, ముస్తాబాద్ విలేజ్. ఒక 2 సంవత్సరం మనం వెనక్కి వెళ్తే టీఆర్ఎస్ గవర్నమెంట్ మన రాష్ట్రంలో రోలింగ్లో ఉంది. మా ఊరిలో కొంతమంది డిగ్రీ కాలేజ్ కోసం ధర్నాలు చేసిర్రు. అలాగే ఇంకా కొంతమంది సామాన్యులు, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు 30 పడకల ఆసుపత్రి కోసం ధర్నాలు చేసిర్రు. కేటీఆర్ ఎప్పుడు వచ్చినా ముస్తాబాద్ రానియకుండా అడ్డుకున్నారు. ఓకే, ఎవరైతే అప్పుడు ఊరు కోసం ధర్నాలు చేసిర్రో, ఎవరైతే అప్పుడు కేటీఆర్ రానియకుండా ఊరి కోసం కొట్లాడిర్రో, ప్రతి ఒక్కరికి నా తరపున మీరు చాలా గొప్ప పని చేసిరని నేను చెప్తున్నా. ఓకే, మరి ఇప్పుడైతే కాంగ్రెస్ గవర్నమెంట్ రోలింగ్లో ఉంది. మరి ఇప్పుడెందుకు అప్పుడు ఎవరైతే ధర్నాలు చేసిర్రో, అప్పుడు ఎవరైతే కేటీఆర్ని అడ్డుకున్నారో, అప్పుడు ఎవరైతే దిష్టి బొమ్మలు తగలబెట్టిర్రో, మరి ఇప్పుడేమైంది? ఎందుకు ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మనకు government degree college వద్దా? 30 పడకల ఆసుపత్రి వద్దా? అప్పుడు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నుంచి 30 పడకల ఆసుపత్రి కావాలని చెప్పి ధర్నాలు చేసిర్రో, ఇప్పుడు నేను ఆ ఊరిలో ఒక ఓటర్గా, నేను ఆ ఊరిలో ఒక సామాన్య వ్యక్తిగా మాట్లాడుతున్నా, అడుగుతున్నాను. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు టీఆర్ఎస్ వాళ్ళని మీరు అడిగిర్రు 30 పడకల ఆసుపత్రి కట్టిమని చెప్పేసి. ఇప్పుడు నేను ఏ పార్టీకి సంబంధించిన కాదు, నేను ఒక ఓటర్గా మాట్లాడుతున్నా, అది గమనించండి మీరు. ఓకే, ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి 50 పడకల ఆసుపత్రి కట్టుర్రి, మేము ఎవ్వరు వద్దనం. ఓకే, అండ్ ఇంకొకటి ఏంటంటే డిగ్రీ కాలేజ్ కోసం కూడా చాలామంది ధర్నాలు చేసారు. ఇప్పుడు ఎందుకు అడగట్లే మరి మీరు? ఎందుకు టీఆర్ఎస్ వాళ్ళు కట్టిస్తేనే డిగ్రీ కాలేజ్ అవుతుందా? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కట్టిస్తే డిగ్రీ కాలేజ్ కాదా? ఓకే, 10 సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ రోలింగ్లో ఉంది, అది కట్టలేదు, దాన్ని సాత కాలేదు. ఓకే, దానికి ఒప్పుకుందాం. మరి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 2 ఇయర్స్ అవుతుంది, మరి ఇప్పుడు ఎందుకు కడతలేదు? మరి ఇప్పుడెందుకు మీరు కొట్లాడతలేరు? మీరు ఇప్పుడెందుకు కొట్లాడతలేరు అది చెప్పండి. ఎవరెవరైతే ధర్నాలు చేసిర్రో, ఎవరెవరైతే దిష్టి బొమ్మలు తగలబెట్టిర్రో, నేను దీనికి ఒప్పుకుంటా, చాలా మంది కొందరి పైన కేసులు అయినాయి. ఓకే, ఎవరెవరైతే కొట్లాడిర్రో అది ఊర్లో ఉన్న అందరూ తెలుసు. ఇప్పుడు ఎందుకు మాట్లాడతారు మీరు దాని గురించి? ఎందుకు కాంగ్రెస్ పార్టీ వస్తే మాటలు రావట్లేదు మీకు? అంటే అప్పుడు వేరే వాళ్ళ పార్టీ ఉంది కాబట్టి మీరు కొట్లాడినట్టు నటించిర్రా, అంతేనా? లేకుంటే నిజాయితీగా మీరు కొట్లాడిర్రా? అట్లా నిజాయితీగా మీరు కొట్లాడిన వాళ్ళు మా ఊరికి గవర్నమెంట్ హాస్పిటల్ రావాలి, government degree college రావాలని చెప్పి కొట్లాడిన వాళ్ళు మరి ఇప్పుడు ఎందుకు కొట్లాడడం లేదు చెప్పండి? అప్పుడంటే ఓకే టీఆర్ఎస్ పార్టీ ఉంది, వాళ్ళు చేయలేరు, వాళ్ళని జనాలు ఓడగొట్టిర్రు ఇప్పుడు. ఓకేనా? ఇప్పుడు మాత్రం కాంగ్రెస్ పార్టీ రూలింగ్లో ఉంది, ఇప్పుడేం చేయడం లేదు? కట్టిరి, 50 పడకల ఆసుపత్రి కట్టిరి, ఎవ్వరు అద్దం లేరు. మీకు అవసరమంటే 100 పడకల ఆసుపత్రి కూడా కట్టిరి. ఓకేనా? నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడడం లేదు, మన ఊరు గురించినే మాట్లాడుతున్నా. ఓకే, ఇంకొకటి ఏంటంటే కొందరు అంటారు కావచ్చు నాకు తెలిసి, మరి జాగా చూపెడతావు తమ్మి, ఎక్కడన్నా స్పేస్ ఉందా మరి కట్టడానికి డిగ్రీ కాలేజ్ అంటే నేను చెప్తాను దానికి అర్థం. మన ఊళ్ళో మన ముస్తాబాద్ మండలంలో ఇక్కడ లేనంత పెద్దగా హై స్కూల్ ఉంది, దాన్ని కొంతమంది పెద్ద బడి కూడా అంటారు. ఆ హై స్కూల్లో మనకు చాలా స్పేస్ ఉంది. ఎట్లా అంటే ఆ హై స్కూల్లో గర్ల్స్ అండ్ బాయ్స్ కంబైండ్ చేయరు. అందులో 3 ఉన్నాయి. ఒకటి బాయ్స్ హై స్కూల్, ఒకటి గర్ల్స్ హై స్కూల్, ఒక ప్రైమరీ. నేను చెప్పేది ఏంటంటే గర్ల్స్ బాయ్స్ కంబైండ్ చేయరు ఒకటి, రెండోది గర్ల్స్ హై స్కూల్ నుంచి ప్రైమరీని ఇంటర్ చేయండి. అర్థమవుతుందా? ఏదైతే మనకు గవర్నమెంట్ జూనియర్ కళాశాల ఉందో నామాపూర్ రోడ్కు, వాళ్ళని తీసుకొచ్చి మన హై స్కూల్లో ఉన్న గర్ల్స్ హై స్కూల్లో వేయండి. అక్కడ రీమోడల్ చేసి మీకు నచ్చకుంటే దాన్ని ఇంకా గట్టి, ఇంకా పెద్ద గట్టి, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఇంకా పెద్ద గట్టు, ఆ పెద్ద గట్టి దాన్ని డిగ్రీ కళాశాల చేయరు. ఓకేనా? అప్పుడు మాట్లాడిన వాళ్ళు ఇప్పుడెందుకు మాట్లాడడం లేదు చెప్పండి? ఏమైంది ఇప్పుడు? టీఆర్ఎస్ గవర్నమెంట్ కడితేనే అది హాస్పిటలా? టీఆర్ఎస్ గవర్నమెంట్ కడితేనే ఆ డిగ్రీ కాలేజా? కాంగ్రెస్ గవర్నమెంట్ ఎందుకు కట్టదు? దీని మీద ఎందుకు మీరు అడుగుతలేరు? అది చెప్పండి. ఓకే, మీలాగా యాక్టివ్ లేరు టీఆర్ఎస్ వాళ్ళు, వాళ్ళు అడగరు, వాళ్ళ సాధ కాదు కొందరికి. ఓకేనా? మరి ఇంకా కొందరు ఏం చేస్తుర్రు? మరి ఇంతమంది అయితే ప్రజలు చూసిర్రు కదా, ఎవరు ధర్నాలు చేసిర్రు, ఎవరు పోరాడిర్రు అని మీకు తెలుసు. వాళ్ళంతా చాలా మంది గొప్పవాళ్ళు, ఎందుకంటే మనం మన ఊరు కోసం వాళ్ళు బాగా కష్టపడ్డారు. వాళ్ళకి మనం గౌరవం ఇవ్వాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి కదా. వాళ్ళు మరి ఇప్పుడెందుకు పోరాడతలేరు? అది కావాలి ఆన్సర్. ఇంకోటి గమనించండి, ఈ వీడియో చూస్తున్న ప్రజలకు, ముస్తాబాద్ ప్రజలకు, ముస్తాబాద్ మండల ప్రజలైనా సరే, ఎవరైతే నాయకులు ఉంటారో వాళ్ళు ఎలాంటి వాళ్ళు అన్నది మనకు అర్థమవుతుంది ఇప్పుడిప్పుడే. ఓకేనా? నేను చెప్పేది ఒకటే, మీకు దగ్గరలో ఎలక్షన్స్ ఉన్నాయి, సర్పంచ్, జెడ్పీటీస్, ఎంపీటీస్. ఓకే, అప్పుడు చూడండి ఎవరైతే మీకు కరెక్ట్ అనిపిస్తుర్రు, ఎవరైతే పని చేయగలుగుతారు వాళ్ళకే ఓటేయండి. నేను ఎప్పటి నుంచో అదే చెప్తున్నా.
ఎవరు పని చేస్తారో వారిని ఎన్నుకోవాలి, ఎవరు పని చేయరో వారిని అస్సలు ఎన్నుకోవద్దు. ఇప్పుడు ఒకటి చెప్తున్నా, మా ముస్తాబాద్ ప్రజలకు ఎవరైతే మా ముస్తాబాద్లో ఉన్న ప్రాబ్లమ్స్ని క్లియర్ చేస్తారో, ఎవరైతే మా ముస్తాబాద్లో ఉన్న ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తారో వాళ్ళకే ఓట్లు ఇస్తాం. ఇంతకుముందు ఎవరైతే కొట్లాడిర్రో government degree college కోసం, 30 పడకల ఆసుపత్రి కోసం, వాళ్ళు ఇప్పుడు ముందుకు వచ్చి మళ్ళీ కొట్లాడండి. మీరు కొట్లాడితే నిజంగా హాస్పిటల్ వస్తుంది కావచ్చు, నెక్స్ట్ టైం మీకు కూడా అవకాశాలు వస్తాయి. మీరు ఎవరైతే ఇప్పుడు మంచి పని చేస్తారో నెక్స్ట్ వాళ్ళకు కూడా ఎలక్షన్లో ఓట్లు పడే అవకాశం ఉంటాయి. ఇది గమనించుకోండి. చెప్పేటోడు కాదు నాయకుడు, చేసేటోడు నాయకుడు. ఈ వీడియో చూసిన తర్వాత ఎవరికి ఏమనిపించిందో కింద కామెంట్ చేయండి. ఏం చేసినా పర్లేదు, చేయండి కామెంట్ అయితే. మా ముస్తాబాద్ మండల్లో ఉండే చుట్టుపక్కల గ్రామాల వాళ్లకు సిరిసిల్లాకు సిద్దిపేటకు పోనీకి మాకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి మాకు ముస్తాబాద్ మండల్లో ఒక గవర్నమెంట్ డిగ్రీ కళాశాల కావాలని చెప్పి మేము కోరుతున్నాం. అలాగే మా ముస్తాబాద్ మండల్లో ఒక పెద్ద హాస్పిటల్ లేదు, గవర్నమెంట్ హాస్పిటల్ లేదు, ప్రైవేట్ హాస్పిటల్ కూడా అంత పెద్దవి లేవు, అంత పెద్దవి లేవు. మేము కొట్లాడేది దేనికోసం? మా ముస్తాబాద్లో ఒకటి గవర్నమెంట్ హాస్పిటల్ కావాలి. 30 పడకలదా, 50 పడకలదా, 100 పడకలదా మాకు కావాలి. దానికి మేము కొట్లాడుతున్నాం. దీనికి సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో దీన్ని షేర్ చేయండి, కింద కామెంట్ పెట్టండి. ఈ మంచి పని కోసం చేసే వీడియోను తప్పుగా తీసుకుంటారో వాళ్ళు కూడా కింద కామెంట్ పెట్టరు. ఓకేనా?